Hi friends, welcome to Sirisdailyvlogs. ఈరోజు మా అత్తయ్య గారు తాటిపండు తీసుకొచ్చారండి ఊరి నుంచి. తాటి రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దానికోసం మనం బాగా పండిన తాటిపండు తీసుకోవాలండి. దాన్ని బాగా శుభ్రంగా కడిగేసుకుని ఒకసారి ఒక నాలుగైదు సార్లు ఇలా నేలకేసి బాదాలండి. ఇలా చేయడం వల్ల తాటిపండు అనేది లూజ్ అవుతుంది, మనకి పల్పు కూడా ఎక్కువ వస్తుంది. మనం ఫస్ట్ ఆ కాయని ఓపెన్ చేసి చూసుకోవాలండి. అందులో పురుగులు ఉంటాయి. చూసుకుని మనం టెంకలు విడదీసేసుకుని దాని పైన ఉండే బ్లాక్ కలర్ పీల్ అంతా తీసేసుకోవాలి. ఒకసారి వాటర్తో తడుపుకుని దీన్ని బాగా టెంకకేసి అలా మదాయించుకోవాలండి. అలా చేయడం వల్ల మనకి పల్ప్ అనేది ఎక్కువ వస్తుంది. మన దగ్గర ఇలాంటి జల్లెడ గిన్నెలు ఉంటాయి కదండి, అలాంటి గిన్నెకి వేసుకుని బాగా రుద్దుకోవాలి. మనకి ఈజీగా పల్ప్ అనేది వచ్చేస్తుంది. మాకు మొత్తం వన్ అండ్ హాఫ్ కప్పు pulp వచ్చిందండి. దానికి సరిపడగా మనం ఏ కప్పుతో అయితే మనం పల్ప్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నాము, ఒక కప్పు ఫ్రెష్ కొబ్బరి తురుము తీసుకున్నాము, అలాగే రెండు కప్పుల నానబెట్టుకున్న బియ్యం నూక తీసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాటి రొట్టె ఎలా వేయాలో చూపిస్తా అండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అదంతా వేసేసుకోవాలి. ఈ రొట్టె కాలడానికి మనకి ఈజీగా టూ అవర్స్ పడుతుందండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ అవర్లో అలా చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుంది. స్లోగా కాలాలండి ఇది. దీన్ని మనం ఇప్పుడు కాలిపోయింది కదండి రొట్టె అంతాను ప్లేట్లోకి తీసుకుందాము. కొంచెం చల్లారాక కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో thati rotti. అచ్చు కేక్లా ఉంది కదా చూడడానికి, చాలా స్పంజ్లా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. అండ్ ఖచ్చితంగా ఈ సీజన్లో వచ్చే ఈ ఫ్రూట్తో ఈ వెరైటీస్ ఖచ్చితంగా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.